హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు ప్రీతి. ఈమెకు ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి. ఈమెకు పెళ్ళయి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈమె తన భర్తతో కలిపి హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఉంటారు. తన భర్త వయసు వచ్చి యాభై సంవత్సరాలు ఉంటాయి. భర్త ఎప్పుడు బిజినెస్ పని మీద విదేశాల్లో ఎక్కువగా ఉంటారు. ఈమెకు ఇంకా పిల్లలు లేరు. ఈమె తన సొంత అత్త కొడుకుని పెళ్లి చేశారు. తన భర్త ద్వారా దాంపత్య సుఖం లేదు అని ఈమె చెప్తున్నారు. ఎప్పుడు విదేశాల్లోనే తన భర్త పని మీద వెళ్తూ ఉంటారట. అసలు భార్యని పట్టించుకోడు అంటున్నారు. దీని గురించి చాలాసార్లు ఇద్దరికి మధ్య గొడవ జరిగిందని చెప్తున్నారు. ఈమెకు కావాల్సినంత ఆస్తి ఉన్న జీవితంలో మాత్రం ఎలాంటి సుఖం లేదంటున్నారు. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదు కదండి, సుఖం కూడా అవసరం అంటున్నారు.
అంటున్నారు. తల్లిదండ్రులు కూడా ఈమెకు సపోర్ట్గా ఉన్నారు. ఈమె తండ్రి వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఈమెకు ఒక అక్క కూడా ఉంది. సొంత అత్త కొడుకునే ఇచ్చి పెళ్లి చేస్తే ఇలా అయింది అని తన కూతురు విషయంలో ఇప్పుడు ఆవిడ చాలా బాధపడుతున్నారు. ఒక మంచి సంబంధం ఉంటే చూడండి అని ఆమె తల్లిదండ్రులు మన ఛానల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. కట్నం కూడా ఇస్తామంటున్నారు. అబ్బాయి వయసు ముప్పై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాలు మించకూడదు అంటున్నారండి. వీళ్ళు మీ అభిప్రాయం మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈమె చూడటానికి చాలా అందంగా ఉంటారు. మీరు ఫోటో చూసే ఉంటారు కదా, మీకు ఇష్టమైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.